Welcome to my channel. A P ఉద్యోగులకు పెన్షనర్లకు మే నెల జీతాలు పెన్షన్ బిల్లులకు సంబంధించి ఇప్పటి వరకు జమ అయిన జిల్లాలు, అదేవిధంగా మరి కాసేపట్లో జమ కాబోయేటువంటి జిల్లాల గురించి అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. బిల్లులు చాలా వరకు పేమెంట్ అయితే సక్సెస్ అని అయితే రావటం జరిగింది. మరికొన్ని బిల్లులకి ఇక్కడ గమనించవచ్చు, బ్యాచ్ నెంబర్స్ కూడా అలాట్ అయ్యాయండి. చాలా వరకు బిల్ నెంబర్స్ కూడా మీరు గమనించవచ్చు. ఇవన్నీ కూడా మరి కాసేపట్లో అయితే జమ కాబోతున్నాయండి. బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయినటువంటి బిల్లులన్నీ కూడా ఎక్కువ శాతం మనం గమనించినట్లయితే ఒక్క పర్సెంట్ కూడా మనకి బిల్ not approved కానీ వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ కానీ లేవండి. అన్ని బిల్లులు దాదాపుగా ఈ కుబేర్ దశకైతే చేరుకున్నాయి. చాలా వరకు బిల్లులు బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయి. కొద్ది శాతం మాత్రం సక్సెస్ అని అయితే రావటం జరిగిందంటే శాలరీలు అయితే జస్ట్ క్రెడిట్ అయితే అయ్యాయండి. కృష్ణా డిస్టిక్ సంబంధించి క్రెడిట్ అయ్యాయి. బొబ్బిలి ఫ్యామిలీ పెన్షన్ కూడా క్రెడిట్ అయింది. అదేవిధంగా చాలా స్లోగా పెన్షన్ కూడా సీరియల్ నెంబర్ ప్రకారం అయితే జమ అవుతున్నాయండి. అందుకే మీరు ఖచ్చితంగా నెంబర్ పొజిషను చెకింగ్ ఇవన్నీ టెన్షన్స్ ఫాలో అప్ అవసరం. ఖచ్చితంగా ఇవన్నీ కూడా శాలరీ బిల్లులు అయితే ఎక్కువ శాతం జమ అవుతున్నాయి. పెన్షన్స్ కొంచెం తక్కువనే జమ అవుతున్నాయని అయితే చెప్పవచ్చు. ఇక యలమంచిలి సబ్ ట్రెజరీ అనకాపల్లి జిల్లాకు సంబంధించి పెన్షన్ అయితే క్రెడిట్ అయింది. కాకినాడ డిస్టిక్లో పెద్దాపురంకి సంబంధించిన ఎస్టీఓ గారి పరిధిలో ఫ్యామిలీ పెన్షన్ అయితే క్రెడిట్ అయిందండి. ఈ ముఖ్యంగా కాకినాడ డిస్టిక్లో చాలా వరకు పెన్షన్స్ అయితే క్రెడిట్ అయ్యని అయితే చెప్పుకోవచ్చు. కర్నూలుకు సంబంధించిన సర్వీసు పెన్షన్ అయితే క్రెడిట్ అయింది. అదేవిధంగా ముఖ్యంగా సీతమ్మధార వైజాగ్ సీతమ్మధారకు సంబంధించిన ఫ్యామిలీ పెన్షన్ కూడా క్రెడిట్ కావడం అయితే జరిగిందండి యూనియన్ బ్యాంక్కి సంబంధించి. ఇంకా కొన్ని బిల్లులు బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయి. సీతమ్మధారకు సంబంధించి ప్యాన్ పెన్షన్స్ అయితే కొన్ని జమ అయ్యాయి, ఇంకా కొన్ని జమ కావాల్సి అయితే ఉందండి. పులివెందుల పెన్షన్కి సంబంధించి కూడా ఈక్వేట్ దశలో అయితే ఉంది. అదేవిధంగా విశాఖపట్నం సీతమ్మధార సర్వీస్ పెన్షన్ అయితే ఒక సర్వీస్ పెన్షన్ బిల్ అయితే ఈ విధంగా ఈ కుబేర్లో అయితే ఉంది. అనంతపురం బిల్ నెంబర్ అంటే అనంతపురంకు సంబంధించి కూడా ఈ కుబేర్లో అయితే ఉందండి. ఇక చిత్తూరుకు సంబంధించి పెన్షన్ స్టేటస్ చెప్పండి అని అడుగుతున్నారు. చిత్తూరుకు సంబంధించి కొన్ని బిల్లులు ఈ కుబేర్లోను, కొన్ని బిల్లులు బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయండి. ఇక మార్కాపురం సంబంధించి అదేవిధంగా రాజమండ్రి, చిత్తూరు ఇవన్నీ కూడా అనంతపురం, శ్రీకాకుళం, ఎర్రగొండపాలెం ఫ్యామిలీ పెన్షను ఇవన్నీ కూడా ఖచ్చితంగా అయితే ఈరోజు అయితే క్రెడిట్ అవుతాయండి అనంతపురంకు సంబంధించి. పెద్దాపురంలో కొన్ని బిల్లులకి జమ అయ్యాయి, కొన్ని బిల్లులకి అయితే బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయి. జమ్మలమడుగు ఫ్యామిలీ పెన్షన్, అదేవిధంగా కావలి టౌన్ ఫ్యామిలీ పెన్షన్. ఇక పిఠాపురం, గుంటూరుకు సంబంధించి బిల్లులు అయితే ఇంకా ఈ కుబేర్లు అయితే ఉన్నాయండి. అవన్నీ కూడా ఈరోజు సాయంత్రం లోపు అయితే జమ అవుతాయి. ఇక తిరుపతి గూడూరుకు సంబంధించి అదేవిధంగా ఈ యొక్క తిరుపతికి సంబంధించిన బిల్లు కూడా ఈ కుబేర్లు అయితే ఉన్నాయండి. యలమంచిలికి సంబంధించి అనకాపల్లి డిస్టిక్లో అయితే మనకి బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయి. ముఖ్యంగా తాడేపల్లిగూడెం, వైజాగ్ సీతమ్మధార పెన్షన్స్ అయితే యూనియన్ బ్యాంక్ వాళ్ళకి క్రెడిట్ అయ్యాయి. మనం ఇందాకనే చెప్పడం అయితే జరిగిందండి. ఇక రంపచోడవరం కూడా క్రెడిట్ కావడం జరిగింది. కుంభం పెన్షన్స్ కూడా క్రెడిట్ కావడం జరిగిందండి. ఇక తాడేపల్లిగూడెం, వెస్ట్ గోదావరి, పలమనేరు, వైజాగ్ సీతమ్మధార, అన్నమయ్య డిస్టిక్, రాజంపేట డివిజన్, రాజమండ్రి, నూజివీడు నూజివీడులో సర్వీ ఫ్యామిలీ పెన్షన్, సర్వీస్ పెన్షన్స్ రెండు కూడా క్రెడిట్ కావడం జరిగింది. ఈ రాజమండ్రి వీటికి సంబంధించిన బిల్లులు అయితే మరి కాసేపట్లో అయితే జమ అవుతాయండి. సీతమ్మధార పెన్షన్ కూడా క్రెడిట్ కావడం జరిగింది. వినుకొండ సర్వీస్ పెన్షను అవన్నీ కూడా జమ అవుతాయండి మరి కాసేపట్లో. ఇక కొంతమందికి పేమెంట్ స్టేటస్ వచ్చేసి సక్సెస్ అయినా వచ్చింది, కానీ అకౌంట్లో అయితే జమ కాలేదండి. వారికి సాయంత్రం లోపు జమ అవుతుందండి. ఎవరు ఎక్కడ టెన్షన్ పడక్కర్లేదు. ఎక్కడైనా సర్వీస్ అంటే నెట్వర్క్ ప్రాబ్లం అయితే అయి ఉండొచ్చు. ఖచ్చితంగా అయితే కొద్దిసేపటికే జమ అవుతాయి. అకౌంట్లో అనేది శాలరీ కానీ పెన్షన్ కానీ జమ అవుతుందండి. ఇక విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ శాలరీస్ అయితే క్రెడిట్ అయ్యాయండి. ఇక పెన్షన్ బొబ్బిలి కూడా బొబ్బిలిలో కూడా పెన్షన్స్ అయితే క్రెడిట్ అయ్యాయి. ఉదయగిరి శాలరీ బిల్స్ కూడా క్రెడిట్ కావడం అయితే జరిగిందండి. మనం ఇక్కడ గమనించవచ్చు. ఖచ్చితంగా చాలా వరకు బిల్లులు కూడా ఈ కుబేర్లు అయితే ఉన్నాయి. కొన్ని బిల్లులకి ఈ యొక్క పెన్షన్కు సంబంధించి కొన్ని బిల్లులకి బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయి. ఎక్కువ శాతం జమ అయ్యేదానికే మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక సీతమ్మధార సబ్ ట్రెజరీ పెన్షన్స్ ఇంకా క్రెడిట్ కాలేదు అని అడుగుతున్నారు, జస్ట్ క్రెడిట్ అయితే అయ్యాయి అని చెప్తున్నారు. ఇక రాజమండ్రి ఫ్యామిలీ పెన్షన్స్ కూడా క్రె కొంతమంది క్రెడిట్ అయ్యాయండి. కర్నూలు సర్వీస్ పెన్షన్స్ కూడా క్రెడిట్ అయ్యాయి. అనకాపల్లి సర్వీస్ పెన్షన్ క్రెడిట్ అయింది. సీతమ్మధార సర్వీస్ పెన్షన్ క్రెడిట్ అయింది. వైజాగ్ అంటే విజయనగరం డిస్టిక్లో కూడా పెన్షన్స్ అయితే క్రెడిట్ అయ్యాయండి. ఇక చాలా వరకు కూడా క్రెడిట్ అవుతూ ఉన్నాయి. శ్రీకాకుళం జస్ట్ క్రెడిట్ అయింది. తాలే తాడేపల్లిగూడెంలో కూడా ఫ్యామిలీ పెన్షన్స్ తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకైతే క్రెడిట్ కావడం జరిగింది. విజయవాడ మున్సిపల్ శాలరీస్ కూడా క్రెడిట్ అయ్యాయి. ఏపీ పీటీడీ ఎంప్లాయీస్ కూడా శాలరీలు అయితే జమ అయ్యాయండి. ఇక బిల్ స్టేటస్లో అయితే మనము వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోను ఈ కుబేర్లోను క్రెడిట్ అయిన దశలను అయితే చూస్తూ ఉన్నామండి. ఉదయం తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకి ఎక్కువ శాతం అయితే క్రెడిట్ అవుతూ ఉన్నాయండి. అతి తక్కువ బిల్లులు ఇంకా ఈ కుబేర్లు అయితే ఉన్నాయి. ఇక గు Guntur city education department salary కూడా జస్ట్ క్రెడిట్ కావడం జరిగింది. ఇక ముఖ్యంగా బిల్లు స్టేటస్లు అయితే చాలా వరకు కూడా శాలరీకి సంబంధించి బ్యాచ్ నెంబర్స్ అయితే అలర్ట్ అయ్యండి. ఈరోజు సాయంత్రంలోపు పూర్తి స్థాయి శాలరీ బిల్లులు అయితే జమ అవుతాయి అన్నదానికి చెప్ప అంటే జమ అవుతాయనే చెప్పవచ్చు. మనం గమనించవచ్చు, బ్యాచ్ నెంబర్స్ అయితే అలర్ట్ అయ్యాయి బిల్లులు అన్నింటికీ కూడా శాలరీలకు సంబంధించి. ఇక డిఆర్ అరియర్స్ అయితే మనం ఎప్పుడూ చూస్తున్న విధంగానే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లు అయితే ఉన్నాయండి. ఏపీ ఉద్యోగ పెన్షన్లు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న మే నెలకు సంబంధించిన జీతాలు మరియు చెల్లింపు పెన్షన్ల చెల్లింపు ప్రక్రియలో కీలక ముందడుగైతే పడిందండి. నిన్న మధ్యాహ్నం నుంచే ఉద్యోగుల జీతాలు బిల్లులు అలాగే పెన్షన్ల బిల్లులు Reserve Bank of India R B I ఈ కుబేర్ దశకైతే చేరుకోవడం జరిగింది. ఇక నిన్న సాయంత్రం నుండి వివిధ ప్రభుత్వ శాఖలకు చెందిన ఉద్యోగుల జీతాలు బ్యా బిల్లులకి బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయి. ముఖ్యంగా విద్యాశాఖతో పాటు మరికొన్ని కీలకమైన శాఖల ఉద్యోగులకు సంబంధించిన బిల్లులకి నిన్న సాయంత్రమే బ్యాచ్ నెంబర్స్ అయితే కేటాయించడం పూర్తయిందండి. ఇది జీతాల జమ ప్రక్రియలో ఒక ముఖ్యమైన దశ. ఇక పెన్షన్ల విషయానికి వస్తే వారి పెన్షన్ బిల్లులకి ఈరోజు తెల్లవారుజామున సుమారు ఐదు గంటల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ప్రాంతంలో బ్యాచ్ నెంబర్స్ అయితే కేటాయింపు అయితే జరిగిందండి. ప్రస్తుతం అందుతున్న సమాచారం మేరకి శ్రీకాకుళం, అరకు, కాకినాడ, విశాఖపట్నం వంటి జిల్లాల పరిధిలోని సబ్ ట్రెజరీలకి సంబంధించిన పెన్షన్లకి ఈ బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ కావడం చురుకుగా కొనసాగుతుంది. ఈ ప్రాంతాల వారికి మొదటగా పెన్షన్లు అయితే జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇక బ్యాచ్ నెంబర్స్ కేటాయించినందున ఈ ప్రక్రియ పూర్తయిన ఉద్యోగ పెన్షన్లకు మరికొద్దిసేపట్లో అంటే ఈరోజు మధ్యాహ్నం లేదా సాయంత్రం లోపు వారి వారి బ్యాంక్ ఖాతాలకు అయితే జీతాలు మరియు పెన్షన్లు అయితే జమ అవుతాయని విశ్వసనీయ వర్గాల సమాచారం అండి. ఇక సాధారణంగా బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయిన కొన్ని గంటల్లోనే నగదు జమ అవుతుంది. కాబట్టి ఉద్యోగ పెన్షనర్లు తమ యొక్క ఖాతాలను అయితే తనిఖీ చేసుకోవచ్చండి. ముఖ్యంగా పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, న్యాయశాఖ, ఏపీ సచివాలయ ఉద్యోగులకి, హెల్త్ డిపార్ట్మెంట్, విద్యాశాఖ, పంచాయతీ రాజ్ శాఖ వీరికైతే మొదటైతే జాలి శాలరీలు అయితే జమ అయ్యాయండి. ఇక మే రెండు వేల ఇరవై ఐదు శాలరీ బిల్ బిల్స్ అయితే చాలా వరకు కూడా అన్నిటికీ కూడా బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యండి. మరి కొద్దిసేపట్లో అంటే ఈరోజు ఖచ్చితంగా అయితే జమ అవుతాయి. ముఖ్యంగా బిల్స్ అయితే గమనించవచ్చు, అన్నిటికీ కూడా కొన్ని బిల్లులకి బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయండి. ఖచ్చితంగా ఈరోజు సాయంత్రం లోపు శాలరీ బిల్లులు అయితే పూర్తి స్థాయిలో అయితే జమ అవుతాయి అనేది తాజా సమాచారం. ఇక పెన్షనర్లకి ఎప్పుడు జమ అవుతాయి అని చెప్పి అడుగుతూ ఉన్నారండి. పెన్షనర్లకి కూడా ఖచ్చితంగా ఈరోజు సాయం అంటే ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఉదయం శాలరీ బిల్లులన్నింటిలో అంటే పెన్షన్ బిల్లులో కదలిక అయితే రావటం జరిగింది. కాబట్టి వారు కూడా ఈరోజు సాయంత్రం లోపు లేదా రేపు పూర్తి స్థాయిలో పెన్షన్లు అనేటివి పూర్తి స్థాయిలో అనేటివి జమ అవుతాయండి. ఇక ఉపాధ్యాయుల మే రెండు వేల ఇరవై ఐదు వేతనం బిల్లులకి ఈ కుబేర్ దశ నుండి బ్యాచ్ నెంబర్స్ కూడా జమ అంటే అలాట్ అయ్యాయి. జీతాలు మరి కాసేపట్లో అయితే జమ అవుతాయండి. ఇక రెండవ తేదీ మరియు జీతాలు పెన్షన్లు జమ అయ్యే ట్రెజరీ లిస్టు గమనించినట్లయితే శ్రీకాకుళం, నర్సన్నపేట, పాలకొండ, పలాస, పొందూరు, సోంపేట, Tekkali, Amadalavalasa, Ichchapuram, Kotabommali, Hiramandalam, Kothur, Pathapatnam, Srikakulam, Ranasthalam, Visakhapatnam, Anakpa Anakapalli, Bheemunipatnam, Chodavaram, Yelamanchili, Narsipatnam, Paderu, Visakhapatnam, Anakapalli, Araku, Chintapalli, Madugula, Payakaraopeta, Nakkapalli, Paschima Godavari, Bhimavaram, Chintalapudi, Gopalapuram, Kovur, Narsapuram, Nidadavolu, Palakollu, Tadepalligudem, Tanuku, Akividu, అదేవిధంగా భీమడోలు, ఏలూరు, పెనుకొండ, కుక్కునూరు, విజయవాడ, నూజివీడు, ఉయ్యూరు, గన్నవరం, అవనిగడ్డ, నందిగామ, మచిలీపట్నం, విసన్నపేట, మైలవరం, బంటుమిల్లు, కంచికచర్ల, తెనాలి, గుంటూరు, వినుకొండ, సత్తెనపల్లి, మంగళగిరి, మాచర్ల, బొబ్బ బాపట్ల, చిలకలూరుపేట, నాగాపురం, నాగారం, పిడుగురాళ్ళ, గుంటూరు, ధర్మవరం, గుంతకల్లు, హిందూపురం, కదిరి, కళ్యాణదుర్గం, కనికేల్, కొత్త చెరువు, మడకశిర, తాడిపత్రి, ఉరవకొండ, చిత్తూరు, బంగారుపాలెం, విజయనగరం వీటికి సంబంధించిన బిల్లులన్నీ కూడా అంటే పూర్తి స్థాయిలో ఎక్కువ శాతం ఈరోజు అయితే జమ అవుతాయండి. ఇక మిగిలిన కొద్దిపాటి పెన్షన్స్ మాత్రం రేపు పూర్తి స్థాయిలో పెన్షన్లు అనేటివి జమ అవుతాయనేది తాజా సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ తోటి ఉద్యోగ పెన్షన్లకు షేర్ చేయండి. వాళ్ళకి ఎంతో కొంత యూజ్ అవుతుందండి ఈ సమాచారం. Thank you for watching.